మామిడి పళ్ళ సీజన్ వచ్చింది కదా, మామిడి పళ్ళు తీసుకొచ్చుకొని juice చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది. అది ఎలా తీసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మొన్నటి వరకు అంటే మందులు వేసారు కదా, ఇప్పుడు మే నెల వచ్చేసింది. కాయలు బాగా తయారైపోయినాయి, ఇప్పుడు స్వీట్గా ఉంటాయి. డీప్ ఫ్రిడ్జ్లు ఖాళీగా ఉన్న వారందరూ స్టోర్ చేసుకోండి, సంవత్సరం అంతా వాడుకోవచ్చు. మనం తాగాలనుకున్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగొచ్చు. అవి ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందు ఈ మొదలు కోసేయాలి. నేను ఒక అర డజన్ కాయలు తీసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లు పెద్దగా ఉన్న వారైతే 25, 50 కాయలు అలా తెచ్చుకొని తీసి పెట్టుకోండి, సంవత్సరం అంతా తాగొచ్చు. పిల్లలు ఉన్నవారు, పెద్దవాళ్ళు. ఇలా తీసేసుకోవాలి. మామిడి పళ్ళు ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి, తయారైపోయినాయి. ఇప్పుడు సీజన్లో వచ్చినాయి బాగుంటాయి, తర్వాత కూడా వస్తున్నాయి కానీ అవి అంత బాగుండవు, ఇప్పుడే బాగుంటాయి. ఇలా స్టోర్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లు ఖాళీగా ఉన్న వాళ్ళు నింపేసుకోండి.
కాయలన్నీ ఇలానే తీసుకోవాలి. 50 కాయలు 25 కాయలు తెచ్చుకొని తీసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఇలా తీసేసుకోండి. పీసులు అవన్నీ ఉంటే దీనికి అడ్డం పడిపోతాయి. మళ్ళీ నెట్తో వడకడతాను. జ్యూస్ తీసుకున్న తర్వాత ఇలా వడకట్టుకోవాలి. పీసులు అవన్నీ ఉంటాయి కదా, రసాలు మామిడికాయల్లో పీసులు ఉంటాయిగా. గ్లాసులో వద్దా? గ్లాసులో వద్దా? జ్యూసు ఇలా తీసుకోండి. మామూలుగా పంచదార తినే వాళ్ళు అయితే పంచదార కూడా కలిపి బాటిల్లో పోసుకోండి. పంచదార తిన్న వాళ్ళు అయితే ఇలానే పోసేసుకోండి. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కాబట్టి కొంచెం ఇలా తాగలేకుండా ఉంటాం కదా, కొంచెం మనం తాగేటప్పుడు మామూలు నీళ్ళల్లో వేసుకొని బాటిల్ కొంచెం గ్లాసులో పోసుకొని అప్పుడు పంచదార కలుపుకొని గ్లాసులో పోసుకోవచ్చు. మా పంచదార తినని వాళ్ళైతే అలానే పోసుకోండి. ఇలా బాటిల్ మామూలు నీళ్ళల్లో వేస్తే అప్పుడు ఫ్రీగా అవుతుంది. మనం గ్లాసులో పోసుకోవటానికి బాగుంటుంది. కొంచెం నీళ్లు పోసుకొని, ఇంత చిక్కగా తాగలేము కాబట్టి కొంచెం నీళ్లు పోసుకొని కొంచెం పంచదార వేసుకొని కలుపుకొని తాగండి. అప్పుడు పలసగా ఉంటుంది కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాంగా చిక్కగా అవుతుంది. స్పూన్లతో తినే వాళ్ళు అయితే ఇలానే పెట్టుకోండి. సంవత్సరం అంతా స్టోర్ చేసుకోండి, ఇలానే బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.